ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గా బాధ్యతలు నిర్వహించిన సర్వేపల్లి రాధాకృష్ణ గారిచే తెలుగు శాఖలో 1933లో తెలుగు అధ్యాపకుడిగా చేరి రీడర్ గా, ప్రొఫెసర్ గా, తెలుగు శాఖ అధ్యక్షుడిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఆంధ్ర విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ గా సేవలందించిన వారు గంటిజోగి సోమయాజి గారు. అనేక గ్రంథాలకు పరిష్కర్తగానే గాక ద్రావిడ భాషపై పరిశోధనాత్మక రచనలు చేశారు. తెలుగు భాషా శాస్త్రవేత్తగా, కవిగా వీరు ప్రసిద్ధులు. ఆంగ్లం, తమిళం, కన్నడం, మలయాళం మొదలైనటువంటి భాషలలో కూడా వీరు నిష్ణాతులు. యూనివర్సిటీలోని తెలుగు శాఖలో అనేక కోర్సులు ప్రవేశపెట్టి తెలుగు శాఖను అభివృద్ధి చేశారు. గంటిజోగి సోమయాజులు గారు మేఘ సందేశాన్ని ఇంగ్లీష్ లోకి అనువదించారు. కొన్ని పద్యాలు, కావ్యాలు కూడా వీరు రాశారు. భాషావేత్తగా, గొప్ప అధ్యాపకునిగా వారు ప్రసిద్ధులు. 30 సంవత్సరాలు వీరు తెలుగు భాషకు చేసిన సేవకు గాను 1963లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు కళాప్రపూర్ణ బిరుదుతో వీరిని సత్కరించారు, రచనలు చేశారు.